జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా కొనసాగుతారు అని ఇప్పటికీ ప్రతి సంకేతం కూడా చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. సర్వే సంస్థలైన పోలింగ్ రోజు క్యూ లైన్లలో నిలబడేటువంటి ఓటర్లను చూసినా అండ్ జగన్మోహన్ రెడ్డి గారి బలమైన ఓటు ఆ క్యూ లైన్లలో అర్ధరాత్రి వరకు నిలబడడం దగ్గర నుంచి, వివిధ సర్వే సంస్థల అంచనాల దగ్గర నుంచి మొదలు పెడితే సెంట్రల్కి అందినటువంటి నివేదికల దగ్గర నుంచి అయినా ఎవ్రీథింగ్. దానితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 4 దేశం మన వైపు చూడబోతుంది అని, 19 కంటే ఎక్కువ సీట్లు వస్తాయని, ఆ తర్వాత అందరికీ ఒక అంచనా వచ్చేసినట్టున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ పూర్తి మౌనం. అండ్ విశాఖపట్నంలో 9వ తేదీన ప్రమాణ స్వీకారానికి సిద్ధంగా ఉండండి, 4వ తేదీ సంబరాలకు మొత్తం సిద్ధపడిపోండి అని వైసీపీ ప్రకటన రిలీజ్ చేయడం దగ్గర నుంచి విశాఖపట్నంలో 8, 9వ తేదీ విపరీతమైన హోటల్ రూమ్ రేట్లు పెరిగిపోవడం, రోజుకు 5-6 వేల రూపాయలు ఎక్కువగా పెరిగిపోవడం దగ్గర నుంచి విజయవాడ, గుంటూరులలో అప్పుడు హోటళ్ళకి అసలు డిమాండే లేదు. మీరు చూడండి కావాలి అంటే ఆన్లైన్లో వెతికి అసలు డిమాండే లేదు. వీటికి డిమాండ్ లేని దగ్గర నుంచి అండ్ ఇప్పుడు తాజాగా ఇంకొకటి టీడీపీ మీడియా మొత్తుకుంటున్నది ఏంటి, అయ్యో అమరావతిని జగన్ సర్కార్ నాశనం చేసేస్తున్నారు, ఇప్పుడు అమరావతి నుంచి విద్యుత్ కేబుల్స్ ఏవైతే ఉంటాయో, అంటే కేబుల్స్ అంటే చిన్న చిన్నవి కాదు, పెద్ద పెద్ద డ్రమ్ములలో ఉంటాయి చాలా. ఆ కేబుల్ వస్తున్న డ్రమ్ములు అమరావతి నుంచి విశాఖపట్నంకి తీసుకెళ్ళిపోతున్నారు, అమరావతిని నాశనం చేసేస్తారా, మొత్తం ఈ కేబుల్స్ అన్ని కనుక తీసుకెళ్ళిపోతున్నారు, విశాఖపట్నం అచ్యుతాపురం దగ్గరికి తరలించేస్తున్నారు. ఫలితాలు రాకముందే జగన్ ఇప్పుడు ఈ నిర్ణయం ఎట్లా తీసుకుంటారు? సిఆర్డీ అనుమతి కూడా లేకుండా తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఏమంటారు, ఇక్కడి కోసం పెట్టారు అవి, ఇప్పుడు ఇక్కడ నుంచి తరలించిపోతున్నారు అని అంటే నెక్స్ట్ విశాఖ రాజధాని అని పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అండ్ అక్కడి నుంచి ప్రమాణ స్వీకారం చేస్తామన్నారు. ఇప్పుడు అమరావతి నుంచి కూడా అవి తీసుకెళ్ళిపోతున్నారు నిర్మాణ సంస్థలు అంటే మరి పర్ఫెక్ట్ అంచనాలు ఉన్నట్లు అండ్ జగన్ సీఎం కావడం పక్కా అని చెప్పి ఇటువంటివన్నీ కూడా సంకేతాలుగా కనిపించట్లేదా? లేటెస్ట్ న్యూస్, సిఆర్డీ అనుమతి లేకుండా తీసుకెళ్ళిపోతున్నారు, అమ్మో ధ్వంసం చేస్తున్నారు, ఫలితాలు వచ్చేంతవరకు ఆగాలి కదా అని చెప్పి నెత్తి నోరు కొట్టుకుంటున్నారు వాళ్ళు. అసలు ఇంకా ఈరోజు టీడీపీ శ్రేణులు దాని మీద నిరసనకు కూర్చుంటాయి చూడండి. సో మొత్తం మీద ప్రతిదీ కూడా జగన్ రెండోసారి కంటిన్యూ అవుతారు అని చెప్పి ఆ పాజిటివ్ సంకేతాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రజాభిప్రాయం ఏంటి అన్నది కంప్లీట్గా జూన్ 4 తేట తెలమవుతుంది కదా.